Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. గడిచినటువంటి మాసం అంతా, నవంబర్ మాసం అంతా కూడా దేవుడి యొక్క తన అద్భుతమైనటువంటి ప్రేమను మనందరి పట్ల కనపరిచి ఈ యొక్క డిసెంబర్ మాసంలోనికి, నూతన మాసంలోనికి ప్రవేశపెట్టినటువంటి దేవాతి దేవునికి వందనములు, కృతజ్ఞతలు. నిజంగా కాలము చాలా ఫాస్ట్గా గతించిపోతా ఉంది కదండి. సమయం చాలా వేగవంతంగా దాని యొక్క పని అది చేసుకుంటూ పోతుంది. అప్పుడే మరి ఒక నూతన సంవత్సరంలోనికి కూడా మనము అడుగు పెట్టనై ఉంటున్నాం. ఇంకొక నెల మాత్రమే మనకి మన ముందు ఉంది, ఒక్క నెల మాత్రమే ఉంది. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క డిసెంబర్ మాసంలో మొదటి రోజున మనము ప్రవేశపెట్టి ఉంటున్నాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరచబడినటువంటి మాటలను ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెడతామో అప్పుడు ఆ సమయంలో మన యొక్క దేహమునకు బలము, మన యొక్క దేహమునకు ఆరోగ్యమును, సత్తువయు కలుగును అని దేవుని యొక్క మాటలు సెలవిస్తా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గారిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన కూడా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నావా? చెడుతనమును నువ్వు అసహించుకునేటువంటి కోణంలో ఉంటున్నావా? అలా కాకుండా చెడుతనమును ప్రేమించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి జీవిత విధానం నీ జీవితంలో లేకోకుండా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఉండినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగినట్లయితే, చెడుతనంను విసర్జించినట్లయితే, విడిచిపెట్టినట్లయితే నీకు ఎటువంటి బలహీనతలైతే ఉంటున్నాయో, ఏ అనారోగ్య సమస్యలైతే ఉంటున్నాయో వాటన్నిటిని నుంచి నువ్వు తిరిగి బలాన్ని పుంజుకోవాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం చాలా ప్రాధాన్యత అండి. అవునా? ఈ ఉదయకాల సమయంలో గడిచిన మాసంలో అన్నీ కూడా దేవుడు తన యొక్క భద్రతనిచ్చాడు. ఈ యొక్క నూతన మాసంలో కూడా దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉంటున్నాడు. అయితే ఈ యొక్క నూతన మాసం అంతా కూడా మంచి ఆరోగ్యం కలిగి ఉండాలి అంటే, మన దేహం ఆరోగ్యకరంగా సత్తువ కలిగి బలము కలిగి ఉండాలి అంటే ఈ రోజైనా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనంను విసర్జించేటువంటి కోణంలో ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ ఉందుగాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా.
అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. నూతన మాసంలో ప్రవేశపెట్టి ఉంటున్నారు ప్రభా, నీకు వందనాలు ప్రభా. ఈ నెల అంతయు కూడా తండ్రి నీ బిడ్డలను తండ్రి మీ రెక్కల చాటున మీరు భద్రపరచుకోండి, చక్కటి ఆరోగ్యంలో దయచేయండి. అన్నిటి విషయాల్లో కూడా తండ్రి యేసయ్య నీ బిడ్డలు తండ్రి విజయాన్ని పొందుకొందురుగాక అని ప్రార్థిస్తూ యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.